నా మాట వినరు, యెహోవా ప్రత్యక్షం కాలేదు అందురు అని చెప్పాడు. దానికి ప్రభువు అతనికి కొన్ని సూచనలు చూపారు. వాటిలో ఒకటి రెండు మూడు వచనాలలో చేతిలోని కర్ర, తరువాత దేవుడు ప్రత్యక్షం అయ్యాడు అంటానికి అదొక మొదటి సూచన. కింద పాడ వేస్తే పాము అయింది, పాము యొక్క తోక పట్టుకుంటే మళ్ళా కర్ర అయింది. రెండవది ఏమిటంటే చేతిని రొమ్మున ఉంచుకున్నప్పుడు కుష్ఠము కలిగింది అయ్యింది, అది ఆరో వచనంలో. మళ్ళా తీసినప్పుడు నార్మల్ శరీరం లాగానే అయిపోయింది. ఈ రెండింటిని బట్టి కూడా వినకపోతే మూడవ సూచన ఏమిటంటే నీవు ఏటి దగ్గరికి వెళ్ళి నీళ్లు దానిలోని తీసి నేల మీద పోస్తే అవి రక్తం అయిపోతాయి. ఈ మూడు సూచనలు జరుగుతాయి, నువ్వు ఈ మూడింటిని పొందుతావు అని చెప్పి ఈ సూచనలు వాళ్ళ ముందు కూడా చేయొచ్చు నువ్వు అని చెప్పాడు. అప్పుడు మోషే కన్విన్స్ అవ్వాల్సింది పోయి కన్విన్స్ అవ్వటం లేదు. ఏమంటున్నాడు తెలుసా దేవునితో? పదవచనంలో, నేను నోటి నేర్పరిని కాదు, మాట నేర్పరిని కాదు, నోటి మాంద్యం గలవాడిని అన్నాడు. ప్రభు అతను గద్దించినటువంటిది పదకొండు పన్నెండు వచనాల్లో కనిపిస్తుంది. మానవునికి నోరిచ్చిన వాడు ఎవరు? నేనే కదా. నీ అన్నయ్య అయినటువంటి అహరోను నీకు నోటిగా ఉంటాడు, నువ్వు వెళ్ళు, అతడు నిన్ను ఎదుర్కోవటానికి వస్తున్నాడు. నువ్వు అతనికి నా నోటి నేను నీ నోటికిచ్చిన మాటలన్నీ అతనికి అందించు, అతనికి నేను తోడై ఉంటాను, మీరు చేయాల్సినవి మీకు నేను బోధిస్తాను, నీ బదులు అతడు ప్రజలతో మాట్లాడతాడు, అతడు నీకు నోరుగా ఉంటే నువ్వు అతనికి దేవునిగా ఉంటావు అని చెప్పాడు పదహారు వచ్చిన వరకు. ఆ తర్వాత మోషే చేతికర్ర చేత పట్టుకొని అన్ని సూచక క్రియలు చేయాలని ప్రభువు సూచించాడు పదిహేడు వచనం. అటు తర్వాత మోషే బయలుదేరి మామ అయిన యిత్రో వద్దకు వెళ్ళి సెలవు తీసుకుని ఐగుప్తులో తన యొక్క బంధువులు క్షేమంగా ఉన్నారో లేదో అని చెప్పి చూచి వస్తాను, వెళతాను అని అడిగాడు. భార్యను కుమారులను తీసుకుని బయలుదేరాడు. ఆ నేపథ్యంలో దేవుడైన యెహోవా సత్రము యొద్ద మోషేను కనుగొని చంపబూనాడు. అయితే సిప్పోరా గెర్షోమునకు సున్నతి చేసి, నీవిప్పుడు నాకు రక్త సంబంధమైన పెనిమిటి అయ్యావు అని చెప్పి నిబంధన నెరవేర్చింది అక్కడ. దానితో ప్రభు అతన్ని విడిచిపెట్టాడు. ఇరవై ఆరు వచ్చిన వరకు ఈ మాటలు ఉన్నాయి.
తర్వాత యెహోవా మోషేను ఎదుర్కొంటే అరణ్యములోనికి వెళ్ళమని అహరోనుకి చెప్పినప్పుడు అహరోను యెహోవా దేవుని యొక్క పర్వతం అని పిలువబడిన హోరేబు దగ్గర తన సోదరుడైనటువంటి మోషేని కలుసుకున్నాడు. వారిద్దరు ముద్దు పెట్టుకుని ఒకరినొకరు పరామర్శించుకున్నారు. మోషే తనను పంపిన దేవుని యొద్ద తనకు సంభవించినవన్నీ తెలిపాడు. వారిద్దరూ కలిసి ఇజ్రాయేలీల పెద్దల దగ్గరికి వచ్చారు. వాళ్ళని కన్విన్స్ చేశారు. ఇది వాళ్ళు నమ్మారు. దాన్ని బట్టి దేవుని స్తోత్రం చెల్లించారు. ఇక్కడితో ఈ అధ్యాయం ముగుస్తుంది. ఇక వచన ధ్యానానికి వెళితే చాలా అద్భుతమైనటువంటి సందేశాలు ఇందులో ఉన్నాయి మనకు. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము మొదటి వచనం మొదలు వివరణ. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదు అందురు అని ఉత్తరమియ్యగా, దేవుడైన యెహోవా మోషేను హోరేబు పర్వతం దగ్గర ఒక పొదలో మండుచు ఉన్నట్లుగా కనపడి ఆకర్షించి అతనిని ఆ దిక్కుగా వచ్చినప్పుడు పిలిచి అతనితో మాట్లాడుతున్నారు. మూడో అధ్యాయం అంతా కూడా ఈ వివరం మనం ధ్యానం చేశాము. దేవుడైన యెహోవా మోషే అడిగిన ప్రశ్నలకు జవాబిచ్చారు. నీ పేరేమిటి అంటే జవాబిచ్చాడు. ఏ విధంగా మీరు వెనక్కి వస్తారు అనేది చాలా క్లియర్ కట్ పిక్చర్ మోషేకి చెప్పేశారు. అప్పుడు మోషే అంటాడు, ప్రజలు నా మాట వినరు, నన్ను నమ్మరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదని అందురు. ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది ఏమిటంటే, యెహోవా సమస్తం ఎరిగినవాడు, భవిష్యత్ ఎరిగినవాడు. ఆయన చెప్పాడు, మీరు వెనక్కి తిరిగి వస్తారు, దీనికి ఒక సూచన ఉన్నది, మీరు ఈ యొక్క మన్ ఈ యొక్క కొండ దగ్గరే మీరు నన్ను ఆరాధిస్తారు, నేను ఐగుప్తుకు తీర్పులు తీరుస్తాను, సర్వనాశనం చేస్తాను. ఇవన్నీ చెప్పిన తర్వాత మొత్తం విన్నాక మోషే అంటున్నాడు, ఆ ప్రజలు నా మాట వినరు, నా మాట నమ్మరు, యెహోవా నిన్ను పంపలేదు అని అందురు. ఇంకా ఒక్క అడుగు కూడా ఐగుప్తు వైపు పడలేదు, కానీ ఐగుప్తులో ప్రజలు ఏమంటారో అనేటువంటిది ఇక్కడనే మూడు మాటలు చెప్పాడు. ఒకటి, నన్ను నమ్మరు అన్నాడు. రెండు, నా మాట వినరు అన్నాడు. మూడవది, నా నాకు నువ్వు ప్రత్యక్షం కాలేదని అంటారు. అయిపోయింది, there ends the matter. ఇంకేముంది? కాబట్టి నేను వెళ్ళను.
ఒక్క యత్నమన్నా చేశాడా? ఒక్క వ్యక్తినన్నా కలుసుకున్నాడా? ఏ ఒక్క వ్యక్తి అయినా మోషేతో చెప్పాడా నేను ఈ మాట నమ్మమని? ఎవరితో చెబుతున్నాడు మోషే ఈ మాట? దేవునితో చెబుతున్నాడు. సర్వజ్ఞానం కలిగిన ఆ గొప్ప దేవునికి మోషే నేను వెళితే నా మాట నమ్మరు, నేను వెళ్ళి చెబితే నన్ను నమ్మరు, నేను చెప్పినా వినరు. ఎలా చెప్తావు నువ్వు వినరని? ఎలా చెప్తావు నువ్వు నమ్మరని? బైబిల్ గ్రంథంలో ఇదే నాలుగో అధ్యాయం ప్రారంభంలో ఇలా ఇతడు చెబితే ముప్పై వచనంలో చూడండి, జనులు నమ్మిరి అని రాసింది. మొదటి వచనంలో నన్ను నమ్మరు అని మోషే చెప్పాడు. ఇదే అధ్యాయంలో ముప్పై వచనంలో జనులు నమ్మిరి అని రాసింది. Who is right and who is wrong? God is always right. Moses is wrong. మోషే దేవునితో మాట్లాడుతూ తాను ఏదైతే అనుకుంటున్నాడో అదే ఖచ్చితం, అదే నెరవేరుతుందని నమ్మి మాట్లాడుతున్నాడు. మనుషులం అంతేనండి, మనకి భవిష్యత్తు తెలియదు. మన ఊహలనే సత్యాలుగా ప్రచారం చేస్తాం మనం. అది మానవ బలహీనత కోణం. అది మోషేలో కూడా ఉంది. నమ్ముతారని దేవుడు పంపుతుంటే నమ్మరని అదే దేవునికి చెబుతాడు మోషే. కనుక ప్రాబ్లం ఎక్కడుందంటే మోషేలో ప్రాబ్లం ఉంది, దేవునిలో కాదు, ప్రజల్లో కాదు. మీరొక్కసారి ఆలోచిస్తే అనేక సందర్భాల్లో మనలో ఉన్న ప్రాబ్లంని మనం ఇతరులలో ఉన్నట్టుగా భావిస్తాము, ఊహిస్తాము. అందుకనే ఒక మనస్తత్వ శాస్త్రవేత్త చెప్పిన మాట ఏమిటంటే, ninety percent of your thoughts, తొంభై శాతం మీ ఆలోచనలు మీ ఊహలు జరగవు. నేనైతే ఇంకా కొంచెం యాడ్ చేస్తాను దానికి, ninety nine point ninety nine percent నీ ఊహలు జరగవు. కొన్ని సందర్భాల్లో హండ్రెడ్ పర్సెంట్ కూడా జరగకపోవచ్చు. అంత ఎందుకు నేను చెబుతానంటే, మనిషి ఏమేమో ఊహించుకుంటాడు, భవిష్యత్తు ఎరగడు. కానీ ఊహల చేత భవిష్యత్తును ఎదుర్కోవటానికి భయకంపితుడై అసలు అటెంప్ట్ చేయటానికి ముందుకెళ్ళడు. It is the failure of a leader. ఒక నాయకుడికి ఏ లక్షణం అయితే ఉండకూడదో ఆ లక్షణం ఇతనిలో ఉంది. అసలు ప్రయత్నించకుండానే ప్రిజుడిస్ అంటారు. ముందస్తుగానే ఒక భావన ఏర్పాటు చేసుకుని దాన్ని బట్టి యాక్ట్ చేయటం, దాన్ని బట్టి పని చేయటం, అది వాళ్ళు అనేక మందిలో ఉంది. అది సరైంది కాదు.
దేవునిపై నమ్మకముంచి దేవుడు చెప్పిన పనిలో ముందుకు సాగటం నేర్చుకోవాలి తప్ప దేవుడు చెప్పిన దానిని తన సొంత ఆలోచనతో ఆలోచించుకొని ఊహించుకొని ఏదో జరుగుతుందనే భావనతోటి వెళ్ళకపోవటం అనేది, చేయకపోవటం, ఆ పని చేయకపోవటం అనేది విచారకరం. మోషే అలాగే చేశాడు. కనుక ఇప్పుడు నమ్మనిది ఎవరు, విననిది ఎవరు, పంపే పంపలేదు అన్నట్టుగా చెప్పుకుంటోంది ఎవరు? దేవుడు వెళ్ళమని చెప్పాడు, కానీ నేను వెళ్ళను అంటున్నాడు. అసలు నమ్మని వాడు ఎవరు, వినని వాడు మాట వినని వాడు ఎవరు అంటే ఇక్కడ మోషే అతడు దేవుని మాట వినని వాడిగా ఉన్నాడు ఇక్కడ. అందుకే ప్రజలు కూడా వినరు అంటున్నాడు. ఒక వ్యక్తిలో అవిశ్వాసము గుడ్డితనాన్ని కలిగిస్తుంది. ఒక వ్యక్తిలోని విశ్వాసము కార్యసాధకతను కలిగిస్తుంది. కనుక మోషే దేవుడు పంపితే కూడా వాళ్ళు నమ్మరనేటువంటి భావానికి వచ్చాడు. చూడండి ఇక్కడ ఎంత విచిత్రము. అప్పుడు ప్రభు అయిన యెహోవా నీ చేతిలో ఉంది ఏమిటి అని అడిగారు. అందుకు అతడు కర్ర అన్నాడు. అప్పుడు ఆయన నేలను పడవేయి అనగానే పడేశాడు. అది నేలను పడవేయగానే అది పాముగా మారిపోయింది. అప్పుడు యెహోవా నీ చేయి చాపి దాని తోక పట్టుకో అన్నారు. అతడు తన చేయి చాపి దాని తోక పట్టుకుంటే అది చేతిలో కర్ర అయిపోయింది. ఆయన దాని చేత వారు తమ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడని నమ్ముతారు అని అన్నాడు. చూడండి, దేవుడు ఒక సూచన అతనికి చూపిస్తున్నాడు. నీ చేతిలోనిది ఏమిటి అంటే కర్ర అన్నాడు. పశువులు మేపు ప్రతి వ్యక్తి దగ్గర ఒక కర్ర ఉంటుంది, ఒక కుక్క కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ పశువులు ముందుకు వెళ్ళాలి అని అంటే కుక్క ముందస్తుగా వెళ్ళి ఎదట ఉన్న ప్రమాదాలను అది పాము అయింది. కర్రలో జీవం లేదు, పాములో జీవం ఉంది. ఏం చెప్పదలుచుకున్నాడు దేవుడు ఇక్కడ? నిర్జీవమైన దానిలో నుండి జీవము గల దానిని తీసుకొస్తాడు దేవుడు. ఆ లక్షణం ఒక దేవునికే ఉంది, ఇంకెవరికి లేదు. జీవము గల దాన్ని నిర్జీవంగా చేయగలడు. Very simple creation of human being. ఒక్కసారి చూడండి మీరు ఆదికాండంలో. ఆదికాండంలో రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు దేవుడైన యెహోవా ఒక మంటిని తీసుకుని దానిని రూపంగా ఏర్పరిచి నాసికారంధ్రాల్లో జీవవాయువును ఊదాడు. నిర్జీవమైన మంటి బొమ్మలో జీవాన్ని దేవుడిచ్చినప్పుడు జీవించు ప్రాణి అయ్యాడు. చూడండి, జీవిస్తున్న మానవుణ్ణి దేవుడు నిర్జీవిగా చేయగలుగుతాడు. అర్థమవుతుందా?
జీవము లేని దానికి జీవాన్ని ఇవ్వగలడు, జీవము గలదానిని జీవము లేని దానిగా కూడా చేయగలడు. ఎవరు ఇది చేయగలిగిన వారు? ఒక దేవుడు మాత్రమే. ఎందుకంటే జీవం ఎవరి చేతిలో ఉంటుంది? దేవుని దగ్గర ఉంటుంది. కాబట్టి నేను దేవుడను, నిన్ను పంపాను అంటానికి ఇంతకు మించినటువంటి రుజువు ఏం కావాలి? సృష్టికర్త నన్ను పంపాడు అని చెప్పాలి వెళ్ళి. యెహోవా నన్ను పంపాడంటే యెహోవా అంటే ఎవరు? The one who created all the creation. ఈ సృష్టి అంతటినీ చేసినటువంటి వాడు నన్ను పంపాడు, ఆయన మన పితరులకు ప్రత్యక్షమైన దేవుడు అని మోషే వారితో చెప్తే వాళ్ళు నమ్మాలి అని అంటే ఎలా నమ్ముతారు ప్రజలు? నిర్జీవమైన దానిని జీవము గల దానిగా, జీవము గల దానిని నిర్జీవమైన దానిగా మార్చగలిగిన వాడు సృష్టికర్త. శూన్యము నుండి సృష్టిని సృజించగలిగిన వాడు సృష్టికర్త. కనుక దేవుడు మోషేని పంపాడంటానికి ఈ ఉదాహరణ దేవుడు అతనికి ఇచ్చాడు. అయితే తెలుగు బైబిల్లో ఒక మాట ఈ మధ్యన చేర్చారు, పాత ట్రాన్స్లేషన్స్లో మిస్ అయిపోయింది. అదేమిటంటే, మోషే చేతిలో నుంచి కర్రను పారవేయగానే పామైంది కదా, పామైనప్పుడు మోషే దాని ఎదుటి నుంచి పారిపోయాడని రాసింది. ఓల్డ్ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో కూడాను మనకు ఆ మాట ఉంటుంది, Moses flee before from it, Moses flee before from it అంటే మోషే దాని ఎదుట నుండి పారిపోయాను అని రాస్తాడు. ఎక్కడికి పారిపోతాడు? దేవుని సన్నిధి నుండి. చూడండి, ఒక హఠాత్కరమైన పరిమాణము అతని ఎదుట జరిగింది. మోషేని కన్విన్స్ చేస్తున్నాడు. ఆయన శక్తి ఏమిటో అతనికి తెలియదు కదా, ఆయన చూయించకపోతే. ఆయన బలమేమిటో తెలియదు కదా, ఆయన ఎవరో గ్రహించటానికి కావలసినటువంటి సూచనలు అతనికి కూడా కావాలి కదా. అందుకే దేవుడు అతనికి ఆ సూచన ఇవ్వటానికి ఇష్టపడ్డాడు, గద్దించలేదు. దేవుడే స్వయంగా చెబుతున్నాడు, ఇలా నువ్వు చేస్తే నీ నీ పితరుల దేవుడైనటువంటి యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడు అని వాళ్ళు నమ్ముతారని దేవుడే స్వయంగా చెబుతున్నాడు. మోషే మాట దేవుడు కూడా ఏం కొట్టేయలేదు. హే, నీకేం తెలుసు భవిష్యత్తు, నాకు తెలుసు, నువ్వు వెళ్ళు వాళ్ళు నమ్ముతారు, నాకు తెలుసా నీకు తెలుసా అని ఆర్గ్యుమెంట్ చేయలేదు. మోషే యొక్క మాటకు దేవుడు అతనికి రుజువును ఇచ్చి అతనిని బలపరుస్తున్నాడు.
మోషేని కండెమ్ చేయలేదు, మోషేని స్ట్రెంగ్తన్ చేశాడు దేవుడు. గుర్తుపెట్టుకోండి, మనం మన ఆలోచనలను బట్టి దేవుని ప్రశ్నిస్తున్నప్పుడు దేవుడు మనలను విసుక్కొని విడిచిపెట్టువాడు కాడు, మనపై కనికరపరిచేటువంటి దేవుడు. ఇది మనం ఎన్నడూ కూడా మరవకూడదు. ఆరో వచనం, మరియు యెహోవా రెండవ అద్భుత సూచక క్రియ అతనికి చూపిస్తున్నారు. అతడు అడగకుండానే రెండోది చూపిస్తున్నారు. నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకో అని అన్నారు. అతడు తన చెయ్యి రొమ్మున ఉంచుకుని దాన్ని వెలుపలకు తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠము గలదై హిమము వలె తెల్లదైపోయింది. కుష్ఠరోగము మాన్పగలిగిన వాడు దేవుడొక్కడే. ఆనాటి అనేక మంది కుష్ఠవ్యాధిగ్రస్తులు ఉన్నా కూడాను ఎవ్వరు బాగుపడలేదు. ప్రభువు చేత స్వస్థపరచబడిన నయమాను మాత్రమే శుద్ధి పొందాడని రాయబడింది బైబిల్. కనుక కుష్ఠరోగము రావటం పోవటం, కనుల ఎదుట కుష్ఠరోగం రావటం, కనుల ఎదుటనే కుష్ఠరోగం పోవటం. చూడండి, స్వస్థపరుచు దేవుడు, అద్భుతము చేయు దేవుడు, ఆశ్చర్యకరమైన కార్యములను చేసేటువంటి దేవుడు ఇజ్రాయేలీయుల దేవుడని వారికి తెలుసు, వారు విన్నారు, అది ఇప్పుడు చూడబోతున్నారు. ఇది ఒకసారి మీరు ఆలోచించండి. ఎవరో చేతికి కుష్ఠొచ్చి ఎవరో చేతికి కుష్టు మానిపోయింది అనుకోండి, అది ఆ వ్యక్తికి తెలుస్తుంది, చూసిన వ్యక్తికి ఎలా తెలుస్తుంది కదా? కాబట్టి మోషే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు ఆ కుష్టు వ్యాధిని. దేవుడు మోషేకు ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తున్నాడు. ఏమిటా ఎక్స్పీరియన్సు? చేతిని రొమ్ము మీద పెట్టుకోగానే అది కుష్ఠవ్యాధి కలిగినదిగా మారిపోతుంది. మళ్ళా దానిని ప్రభువు చెప్పినటువంటి విధముగా మరలా రొమ్మున ఉంచుకోమని చెప్పినప్పుడు అది మామూలు శరీరంలాగా అయింది. ఒకసారి చేయి రొమ్ముపై పెట్టుకున్నప్పుడు కుష్ఠము కలిగినదిగా మారింది. మరొకసారి ప్రభువు చెప్పినప్పుడు ఆ విధంగా చేయగా మామూలుగా మారింది. ఏమిటి దీని అర్థం? ఏం గ్రహించాలి దీని నుంచి? కాబట్టి వ్యాధిని స్వస్థపరుచువాడు దేవుడే. అది కుష్ఠరోగం. అది మానటం అనేది క్షణకాలంలో మానటం, కనుల ఎదుట వారికి ప్రత్యక్షమై మళ్ళా వెంటనే మానిపోవటం.
లైఫ్ టైం డిసీజ్ అండి ఇది. మీరు ఇప్పటికీ చూడండి, కుష్ఠరోగులు అక్కడక్కడ కనపడతారు. ఎరాడికేట్ అయిపోయింది, ఇండియాలో కుష్ఠరోగం లేదు. కానీ పాత రోగులు స్వస్థత పొందినటువంటి వారు అక్కడక్కడ కనిపిస్తారు. వాళ్ళకు గతకాలంలో కాలనీస్ కూడా కట్టారు. చాలా ఫారెన్ ఎయిడెడ్ ఆర్గనైజేషన్స్ వాళ్ళని సపోర్ట్ చేయటానికి చాలా ముందుకొచ్చి ఇండ్లు కూడా కట్టించినవి ఉన్నాయి. కనుక కుష్ఠవ్యాధి it's a life time punishment. అవి కాళ్ళు చేతులు తినేస్తాయి, వేళ్లను తినేస్తుంది, ముక్కు తినేస్తుంది. లెప్పర్స్, కుష్ఠరోగగ్రస్తులు ముక్కు అలాగే చేతులు వేళ్ళు కట్ అయిపోతాయి. మనందరికీ తెలుసు కుష్ఠవ్యాధి గురించి. అట్లాంటిది ఒక్క క్షణంలో అలా జరగటం, కుష్ఠము వలన పొడలు పొడలుగా మాంసం ఊడిపోతుంది, మళ్ళా పసిపిల్లవాని దేహం వల్ల ఏర్పడిపోవటం ఎవరికి సాధ్యం ఇది? ఇది it's not a magic. ఇదేమి ఒక మెజిషియన్ నిర్వహించగలిగేటువంటి మ్యాజిక్ కాదు. ఏదో ఒక ఆర్టికల్ని తీసి అది చేసి ఇది చేసి మళ్ళా మాయం చేసి తెరిచి అట్లాంటిది కాదు ఇది. మోషే వణికిపోయి ఉంటాడు. తన చేతికి కుష్ఠరోగం బయలుపడినప్పుడు గజగజలాడుంటాడు. కనుక తనకి పర్సనల్ ఎక్స్పీరియన్స్లో ఆ కుష్ఠమును, దాని యొక్క మాన్పబడినటువంటి స్వస్థతను క్షణాలలో ఇచ్చిన దేవుడు ఏం చెప్పదలుచుకున్నాడంటే, నాకు అసాధ్యమైంది లేదు, దేవుడికి అసాధ్యమైంది లేదు. ఆయన సర్వశక్తి గల దేవుడు, సర్వ జ్ఞానము కలిగినటువంటి దేవుడు, ఆయన స్వస్థపరచగలిగినటువంటి దేవుడు, ఆయన క్షణకాలములో అద్భుతము చేయగలిగినటువంటి దేవుడు. మోషేకి కనపడి చెప్పి చేయిస్తున్నాడు అనేది ఇది చూస్తే వాళ్ళు నమ్ముతారు. అక్కడికి రెండు చెప్పాడు. ఒకటి చేతికర్ర గురించి చెప్పాడు, రెండోది చేయిని రొమ్మున ఉంచుట గురించి చెప్పాడు. ఈ రెండు విన్నాక నమ్ముతారు ప్రజలు. ఈ రెండు కళ్ళార చూచినాక నమ్ముతారు ప్రజలు. అది కూడా నమ్మకపోతే ఇంకొక పని చేయాలి. ఏమిటంటే, ఈ రెండు సూచనలు బట్టి నీ మాట వినకపోతే నీవు కొంచెము ఏటి నీళ్లు తీసి ఎండిన నేల మీద పోయి, అప్పుడు నీవు ఏటిలో నుండి తీసిన నీళ్లు పొడి నేల మీద రక్తము అగును. చూడండి, పొడి నేల మీద ఏటి నీళ్లు పోసినప్పుడు ఆ నీరు రక్తంగా మారిపోతుంది. నీరు రక్తంగా మారటం ఏమిటండి?
ఆశ్చర్యం, నీరు రక్తంగా మారటం ఏంటి? ఓల్డ్ టెస్ట్మెంట్లో మోషే నీటిని రక్తంగా మారిస్తే, న్యూ టెస్ట్మెంట్లో యేసుక్రీస్తు ప్రభు నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. పనికొచ్చే నీరు మోషే రక్తంగా మార్చాడు, ఏమీ తాగలేరు దాన్ని. కానీ యేసైతే పనికి వచ్చే నీరుని మధురమైనటువంటి ద్రాక్షారసంగా చక్కగా సేవించగలిగినటువంటి దానిగా మార్చేశాడు. That is the New Testament greatness in New Testament, beauty in the New Testament, taste in the New Testament. Old Testament declares the justice and judgment. New Testament declares the grace and blessing. ఇది మనం అర్థం చేసుకోవాలి. కనుక మోషేతో చెబుతున్నాడు, నీళ్లు తీసి నువ్వు పారబోస్తే అది రక్తం అయిపోతుంది. కనుక మూడు సూచనలు చెప్పాడు అక్కడ దేవుడు. ఇవి జరుగుతాయి, నువ్వు తప్పక వెళ్ళాలి, వాళ్ళు నమ్మరని నువ్వు అంటున్నావు, ఇదిగో నిన్ను నేను కొన్ని ప్రత్యేకమైన అధికారాలు ఇచ్చి పంపిస్తున్నాను. నీవు సామాన్యమైన వాడువు కాదు ఇప్పుడు. ఒకప్పుడు నువ్వు పశువుల కాపరివి, ఇప్పుడు నా పక్షంగా కాపరిగా బయలుదేరుతున్నావు. నా ప్రతి విధమైనటువంటి ప్రజెన్స్, సన్నిధి నీకు తోడుంటుంది, నువ్వు వెళ్ళాలి అని చెబుతుంటే చూడండి, పదవచనంలో మోషే మరొక వంక చెబుతున్నాడు. ఏమిటా వంక? ప్రభువా, ఇంతకు మునుపైనను నీ దాసునితో నీవు మాట్లాడినప్పటి నుండి అయినను నేను నోట మా నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడని యెహోవాతో చెప్పాడు. చూడండి, మోషేని గుర్చి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఏం సాక్ష్యం చెబుతోంది? ఐగుప్తు విద్యలలో ప్రావీణ్యుడు అని చెప్పింది. మాటలో అతడు నేర్పరి. అట్లాంటి వాడు అంటున్నాడు, నేను మాటలో నేర్పరిని కాను, నేను మాటలాడలేను, నాకు నోటి మాంద్యము ఉన్నది. నోటి మాంద్యం అంటే నత్తి, అంటే నేను సరిగా ప్రొనౌన్స్ చేయలేను, క్లారిటీతో మాట్లాడలేను. కనుక తన యొక్క అశక్తతను తాను బయలుపరుస్తున్నాడు, కానీ తనను పిలిచిన వాని శక్తిని ఎరుగక మాట్లాడుతున్నాడు. మనము మన అశక్తతను గూర్చి దేవునితో ఎప్పుడు మాట్లాడద్దు. దేవుని శక్తిని బట్టి మనతో మనం మాట్లాడుకోవటం మంచిది. Rather than talking with God about our inabilities, better to talk with ourselves with the abilities of God. మన దౌర్భాగ్యతలను బట్టి, అసమర్థతలను బట్టి దేవా నేను పనికిరానని ఆయన దగ్గర చెప్పటం వద్దు. మనం మనకు చెప్పుకోవాలి. మనం పనికొచ్చే దేవుణ్ణి, శక్తివంతుడైన దేవుణ్ణి నమ్ముకున్నామని మనల్ని మనం కన్విన్స్ చేసుకుని నేర్చుకోవాలి. అంతేగాని దేవుని యొద్దకి వెళ్ళి నాకు నోరు బాగలేదు, నా మాట బాగోదు, నాకు నోటి మాంద్యం ఉంది, ఎవరితో మాట్లాడుతున్నాను? సర్వాధికారి, సర్వశక్తి గలవాడు, సర్వజ్ఞానం కలిగిన వారితో నువ్వు మాట్లాడతావా? దానికి ప్రభు ఏమని ఆన్సర్ ఇచ్చాడంటే, మానవునికి నోరిచ్చిన వాడు ఎవడో చెప్పు. నీకు నోటి మాంద్యం ఉందంటున్నావు కదా, అసలు నీకు నోరిచ్చిన వాడెవడు? మానవునికి నోరిచ్చిన వాడు దేవుడే. మూగవానిగా పుట్టించిన వాడెవడు? దేవుడే. చెవిటివానిగా పుట్టించింది ఎవడు? దేవుడే. దృష్టి గలవాని కానీ గుడ్డివాని కానీ పుట్టించింది ఎవరు? దేవుడే. యెహోవానైన నేనే కదా. అంటే మనం ఆయన యొక్క మాస్టర్ పీస్, ఆయన తయారు చేసిన వర్క్మ్యాన్షిప్ మనం. ఆయన తయారు చేసినటువంటి ఆయన చేతి చేత చేయబడిన వారం మనం. కనుక ఈ దేహం దేవుని చేత మనకు అనుగ్రహించబడింది. The creator of the universe is God. విశ్వము యొక్క నిర్మాణకుడు దేవుడు. అలానే మన దేహము యొక్క నిర్మాణకుడు దేవుడు. నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తనలో దేవుడు మన దేహమునకు నిర్మాణకుడుగా కనపడతాడు. దావీదు కీర్తనకారుడు నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తనలో ఈ విషయాన్ని చాలా గంభీరంగా తెలియజేసుకున్నాడు. ఒకసారి మీరు చూడండి, నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తన పదమూడవ వచనం నుండి చూస్తే, నా అంతర్ ఇంద్రియములను నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందువలన నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచాయి. చూస్తున్నారా? God is the creator. దేవుడే మనకు నిర్మాణకుడు, మన శరీర నిర్మాణకర్త ఆయన. ఆయనతో వెళ్ళి చెప్తున్నాడు నాకు నోటి మాంద్యం ఉందని. దేవునికి తెలియదా? నోరిచ్చిన వాడు ఎవడు అనే ప్రశ్నకు జవాబు గనుక మోషే తెలుసుకుని ఉంటే తన నోటి మాంద్యం అనే బలహీనతను గురించి దేవునితో మాట్లాడాడు. ఎందుకంటే తన బలహీనతను ఎరిగిన వాడు పిలుస్తున్నాడు అనగా తన బలహీనత నుండి బలమును పరిపూర్ణం చేసి తనను సరిచేసే దేవుడని తాను గుర్తెరిగిన వాడై ఉండేవాడు.
దేవుడు అతని నోటి మాట మాంద్యము గురించి మాట్లాడదాన్ని నేను కొట్టేయలేదు. మనుషునికి నోరిచ్చిన వాడెవడు అంటే నాకు తెలుసయ్యా ఇవన్నీ కూడా. అయితే కాబట్టి వెళ్ళుము, నేనే కదా పుట్టించింది, నేనే కదా అలా చేసింది, కాబట్టి నువ్వు వెళ్ళు, నేను నీ నోటికి తోడై ఉంటాను, నేను నీ నోటికి తోడై ఉంటాను. ఇవాళ ప్రతి ఒక్కరం కూడా ఈ మాట అర్థం చేసుకోవాలి. నేను ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తూ ఉండగా ఈ మాటే నేను ధ్యానం చేసుకున్నాను నా మనసులో. దేవుడు నాకు తోడై ఉంటే ఆయన నా ద్వారా చేయాలనుకున్నది చేసి తీరుతాడు. నేను నీకు ఏమి పలకవలసినదో నేను నీకు బోధిస్తాను అని చెప్పాడు. నేను నీకు తోడై ఉంటాను, నీ నోటికి తోడై ఉంటాను, నువ్వు ఏమి చెయ్యాలో ఏమి పలుకాలో నేనే నీకు బోధిస్తాను. అపోస్తులుడైన పౌలుతో కూడా ప్రభువు చెప్పాడు, నీవు చెరపట్టబడి న్యాయాధిపతి ఎదుట నువ్వు నిలిచినప్పుడు మీరు ఏం మాట్లాడాలి అని భయపడద్దు, ఆ క్షణములో అది మీకు అనుగ్రహించబడుతుంది అన్నాడు. కనుక మనం ఏం మాట్లాడాలో కూడా ఆయనే అనుగ్రహిస్తానంటున్నాడు. ఇంతకంటే ఫెసిలిటేటర్ ఎవరుంటారు చెప్పండి? ఇంతకు మించిన ఫెసిలిటేటర్ ఎక్కడ దొరుకుతాడు మనకు చెప్పండి? ఎటువంటి గొప్ప దాతగా కనబడుతున్నాడు ప్రభువు ఇక్కడ. నోరిచ్చిన వాడు ఎవరయ్యా? నేనే కదా. నేను నీకు తోడై ఉంటానయ్యా నీ నోటికి. అంతేకాదు, నువ్వేం పలకాలో కూడా నేను నీకు నేర్పిస్తాను. నేను ఎనిమిది వేల పైగా ప్రసంగాలు చేశాను బైబిల్ మీద. నాకేం తెలుసని, నేనేం చదువుకున్నానని, నాకేమి వేదాంత విద్య ఉందని నేను ఇన్ని ప్రసంగాలు చేశాను. నేనేం బోధించాలో ఆయన తెలియచేస్తున్నాడు. నేనే బైబిల్ బుక్స్ రిఫర్ చేసుకుని వచ్చి మాట్లాడుతున్నాను ఇవి. కనుక నేనేమి బోధించాలో ఆయన ఇస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్పాడు, నేను మాట్లాడుతున్న మాటలు నావి కాదు, నా తండ్రివి అన్నాడు. కనుక మనం